కాంగ్రెస్ పార్టీ మాదిగలకు రెండు పార్లమెంటరీ సీట్లు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ బీజేపీకి మాదిగ జాతిని తాకట్టు పెట్టడమే. లేకపోతే ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిలదీసే హక్కు ఇవాళ మాదిగ జాతికి వచ్చేది. ఆయన పూర్తిగా బీజేపీకి సరెండర్ అయిన కారణంగానే ఇవాళ మాదిగలకి రెండు సీట్ల కోసం కొట్లాడి ఇతరులు కొట్లాడే పరిస్థితి. 30 ఏళ్ళుగా మాదిగ దండోర ఉద్యమాన్ని నడిపిన మందకృష్ణ మాదిగ ఫెయిల్యూర్స్ అని చెప్పుకోవాలి. ఆయన ఫెయిల్యూర్ కారణంగా, ఆయన తన ఇష్టారాజ్యంగా తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా ఇవాళ మాదిగ జాతి అన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కొంటున్నది, వెనుకబడ్డది, అభివృద్ధికి దూరమైంది. కాబట్టి మందకృష్ణే దీనికి ప్రధాన కారణం. ఇక మరొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా రెండు సీట్లు మాదిగలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇంకొకటి కూడా బీజేపీకి ఇవాళ చెప్పదలుచుకున్నాం, మందకృష్ణను నమ్ముకుంటే మీకు అధికారం వచ్చే రావడం కల. ఎందుకంటే 80% మాదిగలు క్రైస్తవులు, వాళ్ళు ఎవరు కూడా బీజేపీ ఓటేయరు. మీరు ఎమ్మెల్యే ఎన్నికల్లో చూశారు, ఒక్క రిజర్వేషన్ సీట్ గెలవలే. నిజంగానే మాదిగల ఓట్లు కనుక బీజేపీకి పడి ఉంటే ఒక్కటైనా ఖచ్చితంగా గెలిచేది. కానీ డిపాజిట్ రిజర్వేషన్ స్థానాలలో డిపాజిట్లు రాలేదు బీజేపీకి. కాబట్టి ఇవాళ మా మందకృష్ణ మాదిగ మోసాలని మాదిగ జాతి గమనించాలి, రాజకీయ పార్టీలు గమనించాలి. ఇవాళ ఆ జాతిని అస్తిత్వాన్ని కాపాడే విధంగా మేధావులు, విద్యార్థులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.